హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి arekatika స్టైల్ బోటి కడి అండి. ఇది మా మమ్మీ స్టైల్. మా మమ్మీ ఇలాగే చేసేది. మా మమ్మీ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది ఈ బోటి కడికి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ వేసుకోవాలి. సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు పసుపు హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు ఇది ఒక one and half teaspoon వరకు వేసుకోవాలి. ఇది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇది బోటి ఇది హాఫ్ కేజీ వరకు తీసుకొని మంచిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగి పెట్టుకున్నా నేను. లేత బోటి త్వరగానే ఉడుకుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ వరకు. మొత్తం బోటి వేసేసుకున్నా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టడం వల్ల వాటర్ ఏమన్నా ఉంటే మొత్తం వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ బయటికి వచ్చి మొత్తం ఎగిరిపోయినాక తర్వాత వాటర్ వేయాలి. అప్పుడే వాటర్ వేయొద్దు. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక five ten minutes లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లేమ్ని. ఇది మా arekatika స్టైల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసిన చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించి రెడీగా పెట్టుకున్నా. ఇది పచ్చిమిర్చి. చింతకాయలు అంటే చింతకాయలకు పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది, కారం పొడి వేస్తే బాగుండదు. అందుకే నేను ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పచ్చిమిర్చి తీసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసి మిక్సీ పట్టేయాలి.
పచ్చిమిర్చి పేస్ట్ చేస్తాం కదా, దీనికోసము ఒక వన్ టీ స్పూన్ రాళ్ళుప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి వాటర్ ఎంత వెళ్తుందో. మనం బాగా కడుగుతాం కదా, కడిగినప్పుడు ఇట్లా వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ వాటర్ మొత్తం పోవాలి, ఇంకిపోవాలి. మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసేస్తున్నా. మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కా కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై కానియాలి. ఇది మంచిగా ఉడకాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్లో టూ త్రీ మినిట్స్ ఉడికింది. ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నా. ముక్క మురిగే మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. బోటి లేత ఉందా ముదురుందా చూసి ఉడికించుకునేది ఉంటుంది. అంతవరకు చింతకాయలు బాగా పిసికి రసం తీసి పెట్టుకుందాం.
Baru kita taka.
బోటి ఉడికిపోయింది. బోటి ఉడికింది అని ఎలా తెలవాలంటే ఇది చూడండి, ఇది బొంత ఉంది కదా, ఇది ఇది బొంత అంటారు. ఇది ఉడికితే బోటి ఉడికినట్టు. చింతకాయల రసం తీసిన కదా, ఈ రసం మొత్తం దీంట్లో వేసేస్తున్నా. ఇది ఒక త్రీ గ్లాసెస్ ఉంది ఈ రసం. మీరు పులుపు కారం అడ్జస్ట్ చేసుకోవాలి మీరు తినేదాన్ని బట్టి. ఈ పులుపు బాగా ఉడకాలి ఒక టెన్ మినిట్స్ అట్లా మంచిగా. ఇది జొన్న పిండి. ఈ జొన్న పిండి ఒక ఫోర్ టీ స్పూన్స్ అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్న. ఈ పిండిలో వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి.
జొన్న పిండి వేసేయాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని వేసేయాలి. జొన్న పిండి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ జొన్న పిండి లేకుంటే బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టాలి. పెట్టి ఉడికియాలి. ఈ పిండి బాగా ఉడకాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేయాలి. ఇందాక మనం సాల్ట్ ఓన్లీ ముక్కలకి వేసినాం కదా, ఇప్పుడు పులుసులో పులుసుకు కొంచెం వేసుకోవాలి. ఇది ఒక one and half teaspoon వరకు వేస్తున్నా. మొత్తం ముక్కలలో వేస్తే ముక్కలేమో ఉప్పు ఉంటాయి, పులుసులో ఉప్పు ఉండదు. అందుకే అప్పుడు సగం ఇప్పుడు సగం వేసుకోవాలి. టెన్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది. ఇప్పుడు మూడు లవంగాలు, షాజీరా, ధనియా పౌడర్ దంచి వేసేస్తున్నా. ఫ్రెష్ చేస్తాను నేను ఎప్పుడైనా. వేసి కలుపుకోవాలి మొత్తం. arekatika స్టైల్ బోటి కడి పచ్చిమిర్చి పచ్చికాయలు స్పెషల్ చేసిన చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. arekatika స్టైల్ బోటి కడి రెసిపీ చేసేసానండి. మీరు కూడా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.